కామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియాకర, సర్వమంగళాకర, సర్వదుఃఖ విమోచన, సర్వమృత్యువశశమన, సర్వవిఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వసౌభాగ్యదాయక అనే సిద్ధులకు ప్రతీకలుగా భావిస్తారు. అంతేకాక ఈ 18 మెట్లను అష్టాదశ శక్తిపీఠాలకు ప్రతీకలుగా కూడా భావిస్తారు. మరి ఈ పడిపూజ గురించి మన గురుస్వామి ఇంకా ఏం చెప్తారో విందామా?
పడి పూజ అంటే ఏమిటి? పడి అంటే మెట్టు. అయ్యప్పస్వామి దేవాలయం అష్టాదశ సోపానాల పైన ఉంది. పరశురాముడు ప్రతిష్ఠించిన ఆ 18 మెట్లనే పడిమెట్లు అంటారు. అయితే ఆ 18 మెట్లు 18 శక్తులకు ప్రతీకగా చెప్పుకుంటూ ఉంటారు. భారతంలో 18 పర్వాలున్నాయి. రామాయణ మహాయుద్ధం 18 రోజుల పాటు జరిగిందని చెబుతూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ 18 అనే సంఖ్యకి ఎంతో విశేషం ఉంది. అయ్యప్ప స్వామి భక్తులు స్వామిని మనస్సులో నిరంతరం ధ్యానం చేసుకుంటూ 18 మెట్లను స్మరించుకుంటూ స్వామికి నిర్వహించే మహత్తరమైన పూజనే పడి పూజ అంటారు. స్వామియే శరణమయ్యప్ప.
ఈ మండల దీక్షాకాలంలో జరుపుకునే పడిపూజను అయ్యప్ప భక్తులు గొప్ప వేడుకతో జరుపుకుంటారు. ముఖ్యంగా ఒక పదునెట్టాంబడిని, అయ్యప్ప అభిషేకానికి కావలసిన పాలు, పెరుగు, తేనె, నేయి, చక్కెర, గంధము ఇవన్నీ సిద్ధం చేసుకుని
మావి చిగురే తొడిగి తోరణం అయ్యింది మామలావాసుడా రావయ్యా, గండు కోయిల నీకు శరణంటూ పాడింది శరణాలయా నీవు రావయ్యా.
పూలను తొడిమలు తీసి కొన్నింటితో మాలలను సిద్ధం చేసుకోవాలి. దీపపు సెమ్మెలను, కుందులను శుభ్రం చేసుకుని వాటిని గంధము, కుంకుమలతో అలంకరించుకోవాలి.
మావి చిగురే తొడిగి తోరణం అయ్యింది మామలావాసుడా రావయ్యా, గండు కోయిల నీకు శరణంటూ పాడింది శరణాలయా నీవు రావయ్యా.
శుభ్రం చేసుకున్న పూజాస్థలాన్ని తగిన విధంగా అలంకరించుకోవాలి.
తర్వాత పడిని సిద్ధం చేయడమన్నది చాలా ముఖ్యమైనది. అయితే పడిని శుభ్రపరచడం మొదలైన పనులు కన్యస్వాములు చేయడం చాలా మంచిది. కాబట్టే గురుస్వామి ఆ అవకాశాన్ని కన్యస్వాములకు కల్పిస్తారు. కన్యస్వాములు ఎంతో భక్తిగా ఆ పడిని ఎలా శుభ్రం చేస్తున్నారో చూడండి.
చేసి వర్షించనున్నాయి రావయ్యా, ఎరుమేలిలో నెమలి పురి విప్పి ఆడింది ఏకాంతవాసుడా రావయ్యా.
అలా శుభ్రం చేసిన పడికి పసుపు రాసి ఆపై గంధంతోనూ కుంకుమతోనూ అలంకరించి అయ్యప్ప పటం ఏర్పాటు చేసిన దగ్గరకు చేరుస్తారు. పూజా సామగ్రిని శుభ్రం చేయటం, పూల తొడిమలు తీయటం ఇత్యాది పనులన్నీ కన్యస్వాములు ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తూ ఉంటారు. అందుకే అయ్యప్పను కన్యస్వామి ప్రియుడు అని పిలుస్తాము. కన్యస్వామి ప్రియనే శరణమయ్యప్ప.
అందాల
పూజకు అయ్యప్ప పటంతో పాటు అయ్యప్ప సోదరులైన గణపతి, సుబ్రహ్మణ్య స్వాముల పటాలను కూడా ఉంచడం మన సంప్రదాయం. ఆ విధంగా పటాలను పడిని అలంకరించడం పూర్తవగానే ఇక పూజకు అంతా సిద్ధమైనట్లే. గురుస్వామి ముందుగా విఘ్నేశ్వర పూజను గావించి ఆపై అయ్యప్పకు
ये चेमागुम् रुद्रा अभितो दिक्षुश्रिताः सहस्रशो वैशागुम् हेणयीमहे।
పంచామృతాలైన పాలు, పెరుగు,
असंव्याभसर्पति नीलग्रीभो विलोहितः उतैनम् गोपा अदृशन्नदृशन्नुदहार्यः उतैनम् विश्वाभूतानि सदृष्टो मृडयादिनः।
నెయ్యి, తేనె, చక్కెర, గంధం, భస్మాలతో అభిషేకం చేసి పూజకు సిద్ధం చేస్తున్నారు.
नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। अधो ये अस्य सत्त्वानोऽहन्तेभ्यो करन्नमः। प्रमञ्चधन्वनस्त्वमुभयोरात्मियोर्जाम् याश्च देहस्त इषवः पराता भगवो वप। अवतत्यधनुस्वगम् सहस्राक्षसतेषु धे निशील्य शय्यानाम् मुखा शिवो नः सुमना भव। विज्यन्धनः कपर्दिनो विशल्यो बाणवागुम् उत अयेषन्धस्ते नव आभुरस्य निषङ्गधिः।
అయ్యప్పను గంధ కుంకుమలతో అలంకరించి
या ते हेतिर्मीढुष्टमहस्ते बभूव ते धनुः।
హారతిని సమర్పించి పూజను మొదలుపెట్టారు.
तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभुज। नमस्ते अस्त्वायुधायानातताय धृष्णवे।
సహస్రనామ స్తోత్రంతో అయ్యప్పను పూజిస్తున్నారు.
भ्यामुदते नमो बाहुभ्याम् तव धन्वने। परिते धन्वनो हेतिरस्मान्।
ఓం శివపుత్రో మహాతేజ శివకార్యదురంధరః శివప్రద శివజ్ఞానీ శైవధర్మ సురక్షితః శంఖధారీ సురాధ్యక్షశ్చంద్రమౌళీ సురోత్తమః కామేశ కామతేజస్వీ కామాదిఫల సంయుతః కళ్యాణ కోమలాంగశ్చ కళ్యాణ ఫలదాయకః కరుణాబ్ధిః కర్మదక్ష కరుణారససాగరః జగత్ప్రియో జగద్రక్షో జగదానందదాయకః జయాదిశక్తి సంసేవ్యో జనాహ్లాదో జిగీషుకః జితేంద్రియో జితక్రోధో జితదేవారి సంఘకః జైమిన్యాదిమునిసేవ్యో జరామరణనాశకః జనార్దనసుతో జ్యేష్ఠో జ్యేష్ఠాదిగణసేవితః జన్మహీనో జితామోహో జనకేనాభిపూజితః పరమేష్టిః పశుపతిః పంకజాసన పూజితః పురహంతా పురత్రాతా పరమైశ్వర్యదాయకః పవనాదిసురైः సేవ్యః పంచబ్రహ్మపరాయణః పార్వతీతనయో బ్రహ్మా పరానందః పరాత్పరః బ్రహ్మిష్టో జ్ఞాననిరతః గుణాగుణనిరూపకః గుణాధ్యక్షో గుణనిధి గోపాలేనాభిపూజితః గోరక్షకో గోధనశ్చ గజారూఢో గజప్రియః గజగ్రీవో గజస్కంధో గభస్తిగోపతి ప్రభుః గ్రామపాలో గజాధ్యక్షో దిగ్గజేనాభిపూజితః గణాధ్యక్షో గణపతిః గవాం పతిః అహర్పతిః జటాధరో జలనిభో జైమిన్యైరభిపూజితః జలంధరణిహంతా చ సోణాక్ష సోణవాససః సురాధిపో శోకహంతా శోభాక్ష సూర్యతేజసః సురాచితः సురైర్వంజः సోణాంగస్యల్మలీపతిः సజ్యోతిः శరవీరగ్నः శరశ్చంద్రనిభాననः సనకాదిమునిచ్ఛేయः సర్వజ్ఞానప్రదో విభుः హలాయుధో హంసనిభో హాహాహూహూ ముఖస్తుతः హరిర్హరప్రియో హంసో హర్యక్షాసన తత్పరः పావనः పావకనిభో భక్తపాపవినాశకः భసితాంగో భయత్రాతా భానుమాన్ భయనాశనः త్రిపుండ్రధారీ త్రినయనः త్రిపుండ్రాంకితమస్తకः త్రిపురఘ్నో దేవవరో దేవారికులసంహృతः దేవసేనాధిపస్తేజ తేజోరాశిర్దశాననः దారుణో దోషహంతా చ దోర్దండో దండనాయకः ధనుష్పాణిధరాధ్యక్షో ధనికో ధర్మవత్సలः ధర్మజ్ఞో ధర్మనిరతో ధనుశ్శాస్త్రపరాయణः స్థూలకర్ణస్థూలతనుస్థూలాక్షో స్థూలబాహుకः తనూత్తమः తనుత్రాణः తారకస్తేజసాం పతిః యోగీశ్వరో యోగనిధి యోగినో యోగ సంస్థితः మందారవాటికో మత్తో మలయాచలవాసభూః మందారకుసుమప్రఖ్యో మందమారుతసేవితः మహాభాసో మహావక్షా మనోహరమదార్చితः మహోన్నతో మహాకాయో మహానేత్రో మహాహనుః మరుత్పూజ్యో మానధనో మోహనో మోక్షదాయకः మిత్రో మేధా మహోజస్వీ మహావర్షప్రదాయకः భాషకో భాష్యశాస్త్రజ్ఞో భానుమద్భానుతేజసः భవానీ పుత్రకోభిషద్భవతారణకారణः నీలాంబరో నీలనిభో నీలగ్రీవో నిరంజనः నేత్రత్రయో నిషాదజ్ఞో నానారత్నోపశోభితः రత్నప్రభో రమాపుత్రో రమయా పరితోషితः రాజసేవ్యో రాజధనో రణదోర్దండమండితः రమణో రేణుకా సేవ్యో రజనీచరదారుణः ఈశాన ఇభరాట్ సేవ్య ఈషణత్రయనాశనः ఇడావాసో హేమనిభో హైమ.
పూజలో పాల్గొనడానికి విచ్చేసిన స్వాములు కూడా అయ్యప్పకు పూలు సమర్పిస్తూ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. అందరిలోనూ అక్కడ అయ్యప్ప స్మరణ తప్ప వేరే ధ్యాస లేదు. అన్యోన్య సహాయేన అయ్యప్పకు హారతులు ఇవ్వటంతో పూజ ముగింపుకు చేరుతుంది.
భక్తజన ప్రియతముడు భస్మాభిషేక ప్రియుడు కొలువై ఉన్నాడయ్య పడి పూజకు. భక్తజన ప్రియతముడు భస్మాభిషేక ప్రియుడు కొలువై ఉన్నాడయ్య పడి పూజకు. భస్మాభిషేక ప్రియనే శరణమయ్యప్ప, భస్మాభిషేక ప్రియనే శరణమయ్యప్ప. పూర్ణ పుష్కలనాథుడు పుష్పాభిషేక ప్రియుడు ఆసీనుడైనాడు పడి పూజకు. పూర్ణ పుష్కలనాథుడు పుష్పాభిషేక ప్రియుడు ఆసీనుడైనాడు పడి పూజకు.
ఇక పడిని వెలిగించడంతో పూజ ముగుస్తుంది. ఒకటవ మెట్టే శరణం పొన్నయ్యప్ప అంటూ మెట్టు మెట్టుకు అయ్యప్పను స్మరిస్తూ పడిని వెలిగిస్తారు.
మూడవ శ్రీమెట్టు ముక్కంటి తనయ, నాలుగవ శ్రీమెట్టు నారాయణ సుత, ఐదవ శ్రీమెట్టు ఐదుమల వాస, ఆరవ శ్రీమెట్టు ఆరుముగని సోదర, ఏడవ శ్రీమెట్టు ఎరుమేలి వాస, ఎనిమిదవ శ్రీమెట్టు ఏకాంతమూర్తి, తొమ్మిదవ శ్రీమెట్టు రామశరణ, 10వ శ్రీమెట్టు పావనమూర్తి, 11వ శ్రీమెట్టు పాప వినాశక, 12వ శ్రీమెట్టు పందళ బాల, 13వ శ్రీమెట్టు పంపా శిశువ, 14వ శ్రీమెట్టు పంపా గణపతి సోదర, 15వ శ్రీమెట్టు నీలిమల ఏట్రమే, 16వ శ్రీమెట్టు శరముక్తి ఆలయ, 17వ శ్రీమెట్టు స్వామి సన్నిధానమే,
పడిని వెలిగించడం పూర్తవగానే కన్నుల పండుగగా కనిపించే ఆ దృశ్యాన్ని చూసి అయ్యప్పలు అంతులేని తన్మయత్వంలో మునిగిపోతారు. ఆ ఉత్సాహం నుంచి వారు అయ్యప్ప భజనను ప్రారంభిస్తారు. భజన పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించి తమ ఇళ్లకు తిరిగి వెడతారు. అయితే మరి పడిపూజను అందరూ ఇదే విధంగా చేయాలా? దీని గురించి రమణగురుస్వామి ఏమంటారో విందాం.
స్వామి పడిపూజను భక్తులంతా ఆడంబరంగా చెయ్యాలా లేదా తప్పనిసరిగా చెయ్యాలా అని కొంతమంది భక్తులకు సందేహం కలుగుతుంది. అయితే స్వామి పడిపూజను ప్రతి ఒక్కరూ విధిగా చేయవలసిన అవసరం లేదు. అదేవిధంగా స్వామి పడిపూజను అంత ఆడంబరం కూడా అవసరం లేదు. యథాశక్తి స్వామి పూజను నిర్వహించుకోవాలి. లాభాలాభ వివర్జితాయ నమః అని స్వామివారి సహస్రనామంలో ఒక అద్భుతమైన నామం ఉంది. అంటే ఎవరి శక్తి మేరకు వాళ్ళు పూజ చేసుకోవాలి అని అయ్యప్ప స్వామి తన మంత్రంలో మనందరికీ నిర్దేశించాడన్నమాట. తగు సామర్థ్యం కలిగిన వ్యక్తి ఆడంబరంతో పడిపూజ చేసుకున్నా సంతోషమే. కానీ శక్తి లేనివారు ఆడంబరాలకు పోకుండా నిరాడంబరంగా స్వామివారి పూజను నిర్వహించుకోవాలి. కనీసం పూజ చేసే శక్తి లేకపోయినా పూజను నిర్వహించుకునే స్థలానికి వెళ్ళి అక్కడ యథాశక్తి సేవ చేసుకొని స్వామివారి పూజా ఫలాన్ని పొందగలగాలి. స్వామియే శరణమయ్యప్ప.
ఏం పూజలండి స్వామికేం పూజలు, మండల కాలం స్వామికి నిత్య పూజలు.
ఏం పూజలండి స్వామికి ఏం పూజలు, మండల కాలం స్వామికి నిత్య పూజలు.
బంగారు చామంతుల భక్తి పూజలు, రంగు రంగు గులాబీల నిత్య పూజలు.
బంగారు చామంతుల భక్తి పూజలు, రంగు రంగు గులాబీల నిత్య పూజలు.
మొక్కన పూచింది మొదలు స్వామిని చేరేదాకా,
పక్కన పూజింది మొదలు స్వామిని చేరేదాకా.
బెంగబెట్టుకున్న పూల బెంగలు తీరేదాకా.
ఏం పూజలండి స్వామికి ఏం పూజలు, మండల కాలం స్వామికి నిత్య పూజలు.
స్వామియప్ప శరణమప్ప, స్వామియప్ప శరణమప్ప, స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప.
అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్ప అయ్యప్ప.
ఏం భజనలండి స్వామికేం భజనలు, దిక్కులన్నీ దద్దరిల్లు స్వామి భజనలు.
ఏం భజనలండి స్వామికి ఏం భజనలు, దిక్కులన్నీ దద్దరిల్లు స్వామి భజనలు.
గణపతితో మొదలు పెట్టి గొంతులు పోయేదాకా,
గణపతితో మొదలుపెట్టి గొంతులు పోయేదాకా.
గురుస్వామి అయ్యప్పకు హారతులిచ్చేదాకా.
ఏం పూజలండి స్వామికి ఏం పూజలు, మండల కాలం స్వామికి నిత్య పూజలు.
స్వామియప్ప శరణమప్ప, స్వామియే అయ్యప్పో వందనమప్ప వందోమప్ప స్వామియప్ప శరణమప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్పో అయ్యప్ప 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 అయ్యప్ప.
ఏం శరణులండి స్వామికేం శరణులు, పంచగిరుల మారు మోగు స్వామి శరణులు.
ఏం శరణులండి స్వామికి ఏం శరణులు, పంచగిరులు మారు మోగు స్వామి శరణులు.
ఎరిమేలిలో మొదలుపెట్టి సన్నిధి చేరేదాకా,
ఎరిమేలిలో మొదలుపెట్టి సన్నిధి చేరేదాకా,
ఇరుముడిలో ఉన్న నెయ్యి స్వామిని చేరేదాకా.
ఏం పూజలండి స్వామికి ఏం పూజలు, మండల కాలం స్వామికి నిత్య పూజలు.
స్వామియప్ప శరణమప్ప, స్వామి మారే అయ్యప్ప మారే స్వామియే అయ్యప్పో స్వామి శరణు అయ్యప్ప శరణు.
అయ్యప్ప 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 మారే స్వామి మారే అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం.
ఏం భక్తులండి స్వామికేం భక్తులు, కోట్లాది అయ్యప్ప స్వామి భక్తులు.
ఏం భక్తులండి స్వామికి ఏం భక్తులు, కోట్లాది అయ్యప్ప స్వామి భక్తులు.
కాశ్మీరం మొదలుకొని కన్యాకుమారి దాకా, మణికంఠుడు మొదలుకొని పండు ముసలి స్వామి దాకా,
కాశ్మీరం మొదలుకొని కన్యాకుమారి దాకా, మణికంఠుడు మొదలుకొని పండు ముసలి స్వామి దాకా,
మాల వేసి కొందరైతే మాల లేక ఎందరో,
మాల వేసి కొందరైతే మాల లేక ఎందరో.
శరణఘోష చెప్పుకుంటూ స్వామి భక్తులందరూ.
ఏం పూజలండి స్వామికి ఏం పూజలు, మండల కాలం స్వామికి నిత్య పూజలు.
స్వామియప్ప శరణమప్ప స్వామి దిందక తోం తోం, ఇల్లాళి వీరనే వీరమణి కంఠనే, రాజాది రాజనే రాజా కుమారనే, భూలోకనాథనే భూమి ప్రభంజనే, దేవాది దేవనే దేవా కుమారనే, పందళ రాజనే, స్వామి దిందక తోం తోం, స్వామి దిందక తోం తోం, అయ్యప్ప దిందక తోం తోం, స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప హరిహర సుతనే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప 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 దింద్రతోం వీరమణి కంఠనే లాది వీరనే రాజా కుమారనే రాజాది రాజనే భూమి ప్రపంచనే భూలోకనాథనే దేవా కుమారనే దేవాది దేవనే పంబా నివాసి అయ్యప్ప దిందక తోం తోం అయ్యప్ప దిందక తోం తోం స్వామి దిందక తోం తోం అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే.
ఈ విధంగా ఇరుముడి కట్టుకోవడానికి ముందు 41 రోజులు నిష్టగా దీక్షను చేసినట్లయితే మనమంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న శబరియాత్రకు అర్హత సాధించిన వాళ్ళం అవుతాం. ఇరుముడి ధరించిన మరుక్షణం ఇక పవిత్ర శబరిమలై యాత్ర ప్రారంభమవుతుంది. స్వామియే శరణమయ్యప్ప.